Hey guys, welcome to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈ రోజు వ్లాగ్ ఏంటి అంటే, మీరైతే తమ్నేల్లో చూసే ఉంటారు, నేనైతే కిచెన్ సెట్ చేస్తున్నాను అనమాట.
Start.
మీరైతే తమ్నేల్లో చూసే ఉంటారు, మేమైతే ఇప్పుడు కి కిచెన్ టూర్ అయితే చేయబోతున్నాము. కిచెన్ టూర్ అంటే పెద్ద కిచెన్ టూర్ కాదండోయ్, నా మినీ కిచెన్ టూర్. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా? Let's go. నాకైతే మినీ కిచెన్ టూర్ అయితే ఉందన్నమాట. నేను ఎప్పటి నుండో అనుకుంటున్నా మీతో షేర్ చేయాలని. సో ఈరోజు అయితే ఆ టైం వచ్చేసింది, మీకైతే చూపించేస్తా. సరే అండి.
వావ్, మినీ కిచెన్ టూర్ మామూలుగా లేదు కదా.
ఎస్, ఫస్ట్ మనమైతే కిచెన్ నుండి వద్దాము.
సో ముందు ఏమేమి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నావు? ఓకే.
కిచెన్లో మెయిన్గా ఫస్ట్ మనకు కావాల్సింది స్టవ్. సో కాబట్టి స్టవ్.
వావ్, భలే ఉందే.
సో నెక్స్ట్ వచ్చేసి చిన్న క్యూట్ ఆయిల్. అబ్బా,
వావ్, భలే ఉంది. ఆయిల్ టిన్ అనమాట.
ఆయిల్. ఎస్. సో నెక్స్ట్ అయితే ఇది స్మాల్ క్యూట్ గ్లాస్ అనమాట. ఇదైతే ఒక గిన్నె అనమాట, మనము కూర చేసుకోవడానికి. ఇదైతే అన్నంది చెప్పాలి. ఇదైతే ఫ్రై చేసుకునేది అనమాట.
ప్యాన్ అనమాట.
ఎస్.
ఓకే, ఇక్కడ ఇంకేమున్నాయి?
ఇదైతే హాట్ బాక్స్ మినీ.
వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉంది, చిన్నగా చాలా బాగుంది కదా.
ఎస్.
సో
ఇదైతే small tiffin box.
Carriage, carriage tiffin.
Yes,
చేది నీ చేది తీసి చూపి.
సో ఇదైతే మినీ.
వావ్,
ఇదొక బాక్స్, ఇదొక బాక్స్ అండ్ ఇదొక బాక్స్.
నీ స్కూల్కి తీసుకెళ్ళి బాగుంటుంది కదా.
<laughs>
సో
ఇట్లా క్లోజ్ చేసి ఇట్లా పెట్టేయచ్చు.
చెప్పు నెక్స్ట్.
సో ఇదైతే పూరి చేసుకునేది అనమాట, చిన్న కడాయి. అండ్ ఇది వచ్చేసి చిన్న బాక్స్.
నువ్వు స్కూల్కి తీసుకెళ్తావా? చాలా బాగుంది. నెక్స్ట్ అమ్మా.
సో నెక్స్ట్ ఇది వచ్చేసి స్మాల్ క్యూట్ స్టాండ్ అనమాట. దీని మీద మనం ఏమన్నా పెట్టుకోవచ్చు ఇట్లా.
ఓకే, ఇది కూడా ప్యానే కదా.
ఎస్. ఇది వచ్చేసి ఒక ప్యాన్.
బాగుంది బాగుంది.
ఇందులో ఇది కూడా ఒక చపాతీ ప్యాన్ అనమాట. దీనికి స్పూన్ కూడా వచ్చింది. దీన్ని దోశ కూడా చేసుకోవచ్చు అనమాట ఇందులో.
వావ్, చిన్న చాలా బాగుంది.
సో నెక్స్ట్ వచ్చేసి స్మాల్ ప్లేట్.
నువ్వు వేసుకొని తినడానికా?
ఎస్.
బాగుంది.
ఇది వచ్చేసి ట్రే అనమాట. అండ్ ఇది వచ్చేసి ఇడ్లీ చేసుకునేది, క్యూట్
నీ చెయ్యగా అనిపిస్తుంది నాకు. ఇడ్లీ చూపి. వావ్, ఎంత క్యూ క్యూట్గా ఉంది ఇడ్లీది, చాలా బాగుంది.
ఇడ్లీ చేసుకునేది. ఎస్. నెక్స్ట్ ఇవైతే spoons, different types of spoons ఉన్నాయి ఇక్కడ.
స్పూన్, ఫోర్క్ ఉంది.
యా. ఇది వచ్చేసి బిగ్ సిలిండర్ అనమాట. అండ్ these are cups. ఇవి వచ్చేసి లైక్ మనం చాయ్ స్టోర్ చేసుకుంటాం కదా, జగ్స్ అనమాట.
మగ్గలు. అవునవును అవునవును. నీ వెజిటేబుల్ బుట్ట పడిపోయిందే.
ఆ జ్యూస్.
సో ఇది వచ్చేసి జ్యూస్ది, ఇది వచ్చేసి వెజిటేబుల్ బుట్ట. And these are plates.
super. plate ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ప్లేట్స్ వాడతావా?
Yes, and this is small mixie.
mixie.
దీనికి కనెక్షన్ కూడా ఉంది.
చాలా బాగుందిరా, క్యూట్గా ఎంత బాగుందో కదా.
ఇగో ఇక్కడ ఇక్కడ.
టూ జార్స్ వచ్చాయి. వా క్యూట్.
అండ్ ఇది మనం నార్మల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఇంకెందుకు? ఆహా, వచ్చిందా బయటికి? వావ్, చాలా బాగుంది, మస్తుంది కిచెన్. సో ఇది వచ్చేసి మిక్సీ అన్నమాట.
ఎస్, సో ఇదైతే ఇది చాలా బాగుంటుంది, క్యూట్. ఇగో ఈలల పిట్ట. దీన్ని అయితే మనము వెజిటేబుల్స్ కట్ చేసుకోవచ్చు.
వావ్, కట్ చేసుకునేది చాలా బాగుంది, క్యూట్గా ఎంత బాగుందో.
క్యూట్. అండ్ నెక్స్ట్ ఇదైతే మనము క్యారెట్ మొత్తం గీరుకోవడానికి అనమాట.
క్యారెట్ తీరుకోవచ్చు. బిందె కూడా ఉందిరా.
ఇది వచ్చేసి ఫ్రిడ్జ్.
వావ్, ఫ్రిడ్జ్ చాలా బాగుంది.
సో ఇదైతే ఫ్రిడ్జ్ అనమాట, స్మాల్.
ఫ్రిడ్జ్ లేపుతా.
సో ఇదైతే స్మాల్ క్యూట్ ఫ్రిడ్జ్ అనమాట.
వావ్, సూపర్ ఉందిరా. దానికి హ్యాంగింగ్స్ కూడా పట్టుకోవడానికి ఎంత బాగున్నాయి.
ఎస్. సో నెక్స్ట్ ఇది వచ్చేసి సాల్ట్. ఇదైతే స్మాల్ క్యూట్ సాల్ట్ స్టోర్ చేసుకునేది.
వేసుకున్నా. బాగుంది.
అండ్ ఇది వచ్చేసి మగ్.
ఓకే, బాగుంది.
యా, ఇది బిందా.
బిందె నీళ్ళు ఎత్తుకొని రావడానికి.
ఎస్. అండ్
సో ఇదైతే కిచెన్ అయితే అయిపోయింది.
సో కిచెన్ అయితే అయిపోయింది అనమాట. నెక్స్ట్ మనము హాల్లోకి వెళ్దాం.
హాల్. Okay, let's go. ఇదేంటమ్మా?
సో ఇదైతే బిగ్ సోఫా అండ్ ఈ రెండు అయితే స్మాల్ సోఫా. ఇదే హాల్.
ఓ, ఎంత క్యూట్గా ఉంది హాల్ కదా.
<laughs>
హాల్లో టీవీ కొనుక్కోలేదా?
నో.
సరే, నెక్స్ట్ ఎక్కడికి?
నెక్స్ట్ మనం బెడ్రూమ్కి వెళ్దాం. సో బెడ్రూమ్లో అయితే ఫస్ట్ మెయిన్గా బెడ్ అండ్ ఇదొకటి డ్రెస్సింగ్ టేబుల్.
ఓ బే,
ఇది కూడా చిన్న డ్రెస్సింగ్ టేబుల్, ఇది పెద్ద డ్రెస్సింగ్ టేబుల్, ఇది పెద్ద డ్రెస్సింగ్ టేబుల్ అనమాట.
చాలా బాగుంది రోయ్. ఇది ఇంకా బాగుంది. మిర్రర్ ఉంది కదా దీనికి.
Yes, mirror అందులో చూ.
okay, mirror వచ్చింది.
అండ్ ఇది మనం ఏమన్నా గాలి ఊపుకుంటే ఇలా ఊపుకోవచ్చు అనమాట.
కరెంటు పోతే అది వాడతావు అంతే కదా. వావ్. నెక్స్ట్,
నెక్స్ట్ అయితే క్లాక్ అనమాట.
వావ్, టైం ఎంత అయింది రోయ్ దాంట్లో?
Time ten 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 ten.
ten అయింది. ఓకే, మనం మీ కిచెన్ టూర్ అప్పుడు టెన్ అవుతుంది అనమాట. ఓకేనా?
Yes.
Next ఏం చూపిస్తున్నావు?
Next dining table.
Wow, నడు. ఇది డైనింగ్ హాల్.
సో ఇది వచ్చేసి dining table. This are chairs and మిడిల్లో డైనింగ్.
wow, తినేసి
అండ్ తినేసి ఇక్కడ వాష్ చేసుకోవచ్చు, వాషింగ్ మెషిన్.
అన్నీ ఎంత క్యూట్ క్యూట్గా చాలా బాగుందిరా మీ ఇల్లు అయితే.
ఎస్. సో ఇదైతే kitchen tour, sorry sorry home tour. మొత్తం కిచెన్ అనుకుంటే హోమ్ టూర్ మొత్తం అయిపోయింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, సో చూసారు కదా నా kitchen tour, dining dining table tour and hall tour and bedroom tour. So ఈ అయ్యో మెయిన్ది మర్చిపోయా. నా దగ్గర అయితే మినీ మినీ బియ్యం చాట.
ఇంకేంటమ్మా? ఎంత బాగుంది కదా, చాలా బాగుంది క్యూట్గా. సో
దీన్నైతే మనం బియ్యం చెరుగుకోవచ్చు.
ఓకే ఓకే అది పక్కన పెట్టేసి. సో
సో ఈ కిచెన్ టూర్ కనుక మీకు నచ్చినట్టయితే, సారీ సారీ ఈ ఈ హోమ్ టూర్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ మాత్రం మర్చిపోతే మరి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాం. అంటే then stay tune, bye bye.
ఎంత బాగుందిరో నీ కిచెన్ టూరు, super, చాలా బాగుంది.
Yeah,
సో నీ కిచెన్ అయితే అదిరిపోయింది. చూడండి గైస్ ఎంత బాగుంది కదా కిచెన్. నాకు అన్నిటికంటే ఈ హాట్ బాక్స్ నచ్చిందండి, చిన్న హాట్ బాక్స్.
cute cute. Yeah, మీకేం నచ్చిందో కామెంట్ చేయండి, ఏది నచ్చిందో.
సో సో అడుగు.
ఈ అన్ని థింగ్స్లో మీకేమైనా నచ్చితే కామెంట్ చేయండి ఏం నచ్చిందో. బాయ్.